ఆత్మ మట్టిని ఏం చేసిందంటే మహిమ చేసేసింది, అక్షయతం చేసేసింది దాన్ని. నేను చెప్తుంది మీకు అర్థమైందా, అర్థం కాలేదా? ఏంది అందరు మొహాలు ఆట పెట్టారు, అర్థమైందా, అర్థం అవ్వలేదా? ఉఫన్లా మట్టినే మార్చేశాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు దేవుడు భూమిలాగా ఇంకో లోకం చేయటం మొదలుపెట్టాడు తనలో. ఫస్ట్ స్టెప్ వెలుగు కలుగు అని ఎట్లా అయ్యిందో ఒక ప్రపంచం స్టార్ట్. ఫస్ట్ బార్న్, మొట్టమొదట పుట్టినోడు యేసుక్రీస్తు, మొట్టమొదట. ఆ తర్వాత పుట్టినోడు స్మైల్స్. మీకు అర్థమవుతుందా ఎక్కడి నుంచి పుట్టాం? మట్టిలో నుంచా? ఓకే. మరణం యొక్కయు మృతుల లోకం యొక్కయు తాళపు చెవి ఏంటి? బిష ఏంటది? కమాన్. ఏ అంతసేపు ఆపాక చెప్పి తీసుకొని వెళ్ళిపోతాం కదా ఇంటికి. ఏందది? ఆ శరీరాన్ని యా చేసింది. What is that? ఏం ఏమై ఉంటుంది అది? That resurrection. Ministry పేరే అది పెట్టాను కదా, మీకు ఆ మాత్రం తెలీదా? మీకు అర్థమవుతుందా? ఇప్పుడు క్రీస్తు యేసునందున్నవాడు అల్లప్పటి సృష్టి, క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి. ఇప్పుడు మట్టి నీ మీద ప్రభుత్వం చేస్తుందా? పాపము. అర్థమవుతుందా? ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడు? ఆ ఆత్మ నాదే, ఆ శరీరము నాదే, దానిలోంచి వీడు పుట్టాలనుకున్నాడు. ఓకే, ఆ తాళం ఇచ్చాడు. ఉన్నారా లేదా? సో ఇప్పుడు ఏం చేశాడంటే, బాబు ఇట్రా అన్నాడు. నేను యేసుక్రీస్తు నీకు తెలుసా అన్నాడు. అయిపోయాడు. పేతురుకి మరణము యొక్కయు మృతుల లోకము యొక్కయు తాళపు చెవి. ఇంకా క్లియర్గా చెప్తాను, ప్రతి ఒక్కడు లాక్డ్. దేని చేత? మరణం చేత? నో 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 నో, మృతుల లోకము. నీ డెస్టినీ అది. నువ్వు పుట్టినరోజు నుంచి రా మన లోకానికి రా, ఏం నువ్వు అక్కడ ఉన్నావు అంటుంది అది. నీకు ఇంకొకటికి డేస్ తేడా అంతే. సో ప్రతి ఒక్కడి మీద ప్రభుత్వం ఏది చేస్తుంది? పాతాళం. అర్థమవుతుంది కదా? అందుకే ఆయన ఏమన్నాడు? పాతాళ లోక ద్వారము దీని ఎదుట నిలవనేరవన్నాడు. రైట్? సో యేసుక్రీస్తు చూశాడు, వీడికి తాళమి.
He gave the revelation. ఏంటి తెలుసా? శరీరం అర్థం కాలేదు, స్పిరిట్ బతికిచ్చింది, ఫ్లెష్ ప్రాఫిట్ నథింగ్. ఆత్మ జీవింపజేస్తుంది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నీకు ఇవ్వబడిన తాళం దీన్ని వేరే దగ్గర చెప్తా, ఓకే? అప్పుడు మీరు అర్థం చేసుకోండి. మట్టి, ఆదామును మట్టిలోంచి చేశాడు కదా, ఉఫ్ అన్నాడా? ఇప్పుడు ఆదాముని డామినేట్ చేస్తుంది ఏంటి? మట్టే కాదా? ఓకే, తప్పు చేస్తే అదే డామినేట్ చేస్తుంది కదా. నా నా యేసుక్రీస్తు ఏం చేశాడంటే నీకు తాళపు చెవి ఇచ్చాడు. అదేంటది? ఆత్మ. Okay, not the spirit but the resurrection, resurrected spirit. క్రీస్తు యేసునందు. ఆహా, రోమన్స్ చాప్టర్ ఎయిట్ ఏమన్నాడంటే, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల చావుకు లోనైన మీ శరీరంలో కూడా తన ఆత్మ ద్వారా జీవింపజేయును కదా. అర్థమవుతుంది కదా? సో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ చావుకు లోనైన మీ శరీరంలో కూడా ఏం చేస్తుందంట? జీవింపజేస్తుంది కదా అన్నాడు కదా. నా ఇప్పుడు చూడండి, మీకందరికీ ఒకటి అర్థం కావాలనుకున్నాడు పన్నెండు మంది శిష్యుల్ని. అండర్స్టాండ్ రిజరెక్షన్, అదే పాతాళాన్ని ఓపెన్ చేసేది. If you know it, రోగం గయా. శరీరాన్ని పాతాళంలో ఏ పట్టుకున్నా you can open it. ప్రతిసారి ఉన్నారా లేదా? సో శరీరం బలహీనం, నీలో పవర్ ఉన్న పార్ట్ ఏది? కేవలం ఆత్మ. ఓకే, ఎందుకని క్రైస్తవులు వీక్గా ఉంటారో తెలుసా? ఇప్పుడు నేను చెప్పిన వాక్యమే వెళ్ళినా ఫెయిల్ అవుతారు. You know why? మీకు తెలిసిన స్పిరిట్లో మీరు బ్రతకట్లేదు కాబట్టి. ఆ బతకటాన్నే అంటారు ప్రార్థన. ఓకే, నువ్వు ప్రేయర్ చేయటం అంటే ఏంటంటే నీ చచ్చిపోయిన శరీరం మీద నువ్వు బ్రతికి ఉండటం. దీనిలో ఉన్న ప్రతి బలహీనత డెవిల్ పెట్టింది కాదు, పాతాళం కాదు, మట్టి కాదు, వీటన్నిటిని ప్రివేల్ అవుతున్నావు త్రూ his spirit. బతికిస్తున్నావు, దాని బంధకంలో ఉన్న ప్రతిదాన్ని you resurrecting it, దాన్ని తిరిగి పుట్టిస్తున్నావు. మీకు అర్థమవుతుందా నేను అనేది? సో ప్రార్థన ఏం చేస్తుందంటే నువ్వు ప్రేయర్ చేసిన ప్రభా కష్టాలు బాధలు. No no no. ఆయన ఏం చేశాడు? ఆయన తన శరీరాన్ని లేపి, ఓకే ఎక్కడ పెడదాం మనం, అందరూ మీకు ఇంకొక ముక్క పైకి వెళ్దామా, దాన్ని లేపిన తర్వాత దానికి ప్లేస్ లేదు. అరే ఉన్నారా లేరా మీరు? పరలోకం వెళ్ళలేడు, it's too small. అన్నిటికన్నా పైన ఒక పెద్ద ప్రపంచం చేసి పెట్టాడు. ఓకే, పరలోకంలో దూతున్నా, నువ్వున్నా, సాతాను ఎవరున్నా అల్టిమేట్గా లా మూడు లోకాలు మాత్రమే వెళ్ళి రాగలం. బట్ యేసుక్రీస్తు నూతన సృష్టి, ఓ కొత్త ప్రపంచం, అక్కడికి ఎవడు వెళ్ళలేడు. అర్థమవుతుంది కదా? సో ఇప్పుడు ఆయన లేచి పైనుండి ఇగో తాళం ఇంతే, ఓపెన్ it అన్నాడు. మరణం ఏం చేశాడు ఆయన? అది త్రూ what? పునరుద్ధానం ద్వారా. మీకు అర్థమవుతుందా? సో ఆ ఆత్మ నీలో రిజరెక్ట్ అయింది ఉంటానే ఉంటుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటేనే, ప్రభువా నీకు తెలుసు నేను ఎన్ని బాధల్లో ఉన్నాను, ఆడు కాదు. ఆయన తిరిగి లేచి, మీకు అర్థమవుతుంది కదా? సో మీ స్పిరిట్ని బతకనివ్వండి. మీరు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారో with this revelation in your mind, ఆయన తిరిగి లేచి అది. సో ఇప్పుడు పాతాళం ఏం చేయాలి? కొంతసేపు నాకు ఇస్తాడు పట్టుకోమని, ప్రభా నేను బిజీ, ఆ సిస్టర్కి ప్రభా కొంతసేపు ఏంది అందరూ. అదే రేపు జరిగేది. బా ఈరోజు నాకు డ్యూటీ పాతాళం బయటపడిందిరా, నువ్వు తీసుకుంటావా నా బదులు? ఇప్పుడేమో పాతాళం ఓ అమ్మా నాయనా తండ్రి. నో నో నో, నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు లోపల ఉన్న ఆత్మ మీ ప్రార్థన అనే ప్రాసెస్ ద్వారా, ఓ my God, ఈ శరీరంలో ఏం బలహీనతలు ఉన్నాయో ఆ మింగి వేయబడతాయి. ఈ ప్రాబ్లం ఆ problem, no, you will prevail. అది ఎలా ప్రివైల్ అవుతావంటే, నువ్వు ప్రార్థన చేస్తే, ఏ నువ్వు తెలుగులో నేను చేయి, గబక్క నువ్వు ఎక్కడైనా టంగ్స్లో గింగ్స్లో చేస్తే నేను పాతాళం వెళ్ళాల్సి వచ్చిందని దానికి భయమే. మీకు అర్థమవుతుందా? ఓకే, because నువ్వు అంత పైన పట్టేదేది లేదు, బట్ ప్రార్థన వల్ల అవుతుంది.
మీకు అర్థమవుతుంది. మీరు ఆత్మలో ప్రార్థన చేసేటప్పుడు ఇది నలకంత ఆవగింజంత అయిపోయి ఏం చేయాలో అర్థం కాదు దానికి. నా ఎవరు బ్రతుకుతున్నారు? ఓకే, సో మీరు ఆ నాకు దేవుడు ఎంత అధికారం ఇచ్చాడు భూమి మీద, నేను ఇది ఇట్లుండు, ఇది ఇట్లా. సో మీరు ప్రేయర్ చేసేటప్పుడు ఏం జరుగుతుంది? స్ట్రైట్ అవే ఆయన అధికారం, అతను ఏది సాధించాడో అది మీరు చూస్తున్నారు ఈ బలహీనమైన శరీరంలో. మీకు అర్థమవుతుందా? రైట్. సో ప్రార్థన అనేది చాలా స్మాల్ థింగ్ చూడొద్దు. ఓకే, ప్రాబ్లం ఉంది, ఎక్కడికి వెళ్ళాలి? తాళాలు పట్టుకోవటమే నేరుగా ప్రేయర్, ప్రేయర్, ప్రేయర్. సో ఎవరి అధికారం అది? ఇప్పుడు సాతాన్ని కూడా ఏం చేస్తారు? తీసుకొని వెళ్ళి పాతాళంలో ఆ మూల కూర్చో వచ్చిందాకా అని చెప్తే వాడు కూర్చోవాలి. మీకు అర్థమవుతుంది కదా? ఓ అదంట ఘట సార్, రాత్రి పాము వచ్చింది, ఎట్టుందంటే దానికి ఇన్ని తలకాయలు, దాన్ని వర్ణించడం ఎక్కువైపోయింది. అదేముండదు, మనం మనది నమ్మట్లేదని దాని అర్థం. ఓకే, when you pray, మీరు keep this revelation in mind. యేసుక్రీస్తు ఏం చేశాడంటే, నువ్వు కుదిరితే పట్టుకో చూద్దాం అన్నాడు. రేపు ఏం చేస్తాడో తెలుసా? మరణమును, మృతుల లోకమును, అగ్నిగంధకంలో. ఈ పవర్ ఏంటి అసలు ఆయనది? అది అసలు మామూలుగా ఏంటంటే ఇడ్లీ తిని మడిచానని చెప్పాడు డస్ట్బిన్లో వేయటానికి. What is, అర్థమవుతుంది కదా? ఆ ప్రత్యక్షత మనకి రావాలి మనం ప్రార్థన చేసి. ఇంత పెద్దోడు, మీరు దేవుణ్ణి చూసినప్పుడు మీ విశ్వాసం పెరుగుతుంది, మీ సమస్యలను చూస్తే కాదు. ఓకే, ఇంత కొండంత, మరి నేను ఎందుకు వీటి చేత యాతన పడుతున్నాను, నాకు ఎట్టెందుకు ఉంది, అట్టెందుకు? You have to pray, అంతే. ఓకే, ఇలాంటి వదిలిపోవుట దాని ద్వారానే కానీ మరి దేని ద్వారా అవ్వవు. అంతేకాని సమస్య ఉంది ప్రభు, ఆ సమస్య ఉంది, నో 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 నో. అసలు దేవుడితో వెళ్ళే సమస్య అని ఇప్పుడు ఈ ప్రత్యక్షతలో చెప్తే ఏమంటాడని మీరు అనుకుంటున్నారు?